Polavaram project పేరు వినగానే రాజకీయ నాయకులకు ఇది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్, సామాన్యులకు నదుల అనుసంధానం, రైతులకు ఇది ఒక ఆధునిక దేవాలయం. కానీ ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం గిరిజనులు మన కోసం వారు చేసిన త్యాగాల గురించి వివరించడం కోసమే. నిజాన్ని మాటల్లో చెప్పాలంటే పచ్చని కొండల మధ్య గిరిజన ఉత్పత్తులు అమ్ముకుంటూ గోదావరి తల్లిని చూస్తూ ఆనందంగా బతికేసేవారు. కానీ ఇప్పుడు ఆధునిక ఫెసిలిటీస్ అంటే అందమైన ఇల్లు, 2 ఎకరాల పొలం, అటు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ వాళ్ళు మిస్ అయింది ఏంటంటే ప్రకృతిని మిస్ అయ్యారు. ప్రకృతికి గిరిజనులకు ఉన్న సంబంధం, తల్లికి బిడ్డకు ఉన్న సంబంధం ఎటువంటిదో అటువంటి సంబంధం వాళ్ళకు ఉంటుంది. ఇంకా కథంతా నడిచేది Koruturu అనే గ్రామం. జనరల్గా ఈ ఊరు పాపికొండల మధ్యలో ఉండేది. కానీ ఇప్పుడు ఎక్కడ ఉందంటే జీలుగుమిల్లి మండలం, Eluru జిల్లాలో ఈ ఊరు ఉంది. గిరిజనుల యొక్క కష్ట నష్టాల గురించి వాళ్ళ మాటల్లో మీరు వినండి.
ఆ Polavaram ముప్పు గ్రామం ఎక్కడమ్మా, ఏ ప్లేస్ అది?
సిరివాక పాపికొండల దగ్గర sir.
Okay, నువ్వేం చదువుకున్నావు?
Sir information technology sir, degree చదువుతున్నాను, ఫైనల్ ఇయర్.
డిగ్రీ చదువుతున్నావు. ఏం చేయాలనుకుంటున్నావు?
నేను గ్రూప్స్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను
గ్రూప్ ప్రిపేర్ అవుతున్నావు. Okay, MR, very good, very good. Okay, ఇప్పుడు మీది Polavaram ముప్పు గ్రామం అని చెప్పి అన్నావు కదా, అక్కడికి ఇక్కడ తీసుకొచ్చి మీకు తీసుకొచ్చారు.
సార్.
ఇక్కడ పర్టికులర్ గా బుట్టాయిగూడెం ఈ ఏరియా లొకేషన్ ఏంటమ్మా?
ఇది Koruturu
Koruturu. అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ ఎన్ని కిలోమీటర్స్ మీ ఊరు నుంచి ఇక్కడికి?
ఉంటుంది సార్, 100 పైన
100 పై. మీకు అక్కడికి ఇక్కడ ఏమైనా డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తుందా?
ఉంటుంది సార్. లివింగ్ స్టైల్ ఉంటుంది కదా sir difference.
Okay, living style అంటే అక్కడ ఎలా ఉండేది, ఇక్కడ ఎలా ఉంది?
అంటే ల్యాండ్స్ కూడా కొంచెం అదే పంటలు వేసుకోవడం కూడా కొంచెం హార్డ్ కదా సార్.
ఇక్కడ హార్డ్ అంటావు. ఓకే ఓకే
ఓన్ ప్లేస్ వదిలి రావాలంటే కొంచెం బాధే కదా సార్.
ఓకే, అంటే గోదావరికి మీకున్న రిలేషన్ అది.
అవును సార్, అది గవర్నమెంట్ లేదు సార్.
సపోర్ట్ లేదు. Okay okay.
Okay.
Hello అండి, ఇది వాయిస్ రికార్డ్ అవుతుందండి.
sir.
ఇప్పుడు మేము చెప్పిన మాటలు.
Okay sir.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? మీ ప్రాపర్ ఎక్కడ? గోదావరి తీరం దగ్గర అండి?
మాది గోదావరి తీరం దగ్గర పాపికొండల దగ్గర Koruturu అండి. Koruturu panchayat sir.
Koruturu. Okay
పంచాయతీలోనే మాకు 7 గ్రామాలు ఉండేవి సార్. సిరివాక, టీకూరు, శివగిరి, Eluru, తెల్లదిబ్బలు, ఇలా ఎన్ని గ్రామాలు సార్ మా పంచాయతీలోని.
ఓకే ఓకే ఓకే. అంటే
ఏంటంటే ఇక్కడ అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి కానీ అన్ని కనబడుతున్నాయి సార్ స్పెషాలిటీస్ అన్ని.
ఓకే
కాకపోతే ఏంటంటే అండి, అక్కడ అన్ని తక్కువ స్పెషాలిటీస్ ఉన్నా కానీ మాకు అనారోగ్య పరిస్థితి చాలా తక్కువగా ఉండేదండి.
ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది.
ఇక్కడ అన్ని ఉన్నాయి, అన్ని దగ్గరలోనే ఉన్నాయి. కానీ ఆ ఆరోగ్య పరిస్థితి చాలా ఇదిగా ఉంది. వాతావరణ మార్పు వల్ల లేకపోతే ఏరియా మార్పు వల్ల తెలియదు కానీ
ఓకే ఓకే
చాలా ఇబ్బంది, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బంది పడుతున్నాం.
ఓకే. అంటే మీరు అక్కడ కంప్లీట్ గా ఫారెస్ట్ ఏరియాలో మీరు ఉండేవారు ఆ సమయంలో?
అవునండి, కంప్లీట్ ఫారెస్ట్ ఏరియా అండి. ఇంకా సిగ్నల్ ఉండదు, అవుట్ ఆఫ్ సిగ్నల్, ఏ సిగ్నల్ సార్.
కంప్లీట్ ఫారెస్ట్ ఏరియా ఉండేవారు. అనుకుంటున్నారు అన్న?
మేము అడగాలంటే సార్ మాకు ప్రస్తుతానికి అయితే రోడ్డు అడిగాం sir.
Very good. Okay.
Road వేయండి అని చెప్పారు సార్. వాటర్ స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు మనకి అండర్ గ్రౌండ్ వాటర్ శుద్ధ వాసన వస్తుంది సార్.
శుద్ధ వాసన వస్తుందా? ఓకే
దానికి ఏంటంటే మనకి ఆర్ఓ ప్లాంట్ ఒకటి అడిగాం సార్.
ఓకే
ఇప్పుడు చాలా సార్లు అడిగాము. అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అడిగాము, ఇప్పుడు కూడా అడిగాం సార్.
ఓకే
ఇంకంతా చూద్దాం చేద్దాం అంటున్నారు కదా తప్ప ఇంకా అవ్వలేదు అది. ఇక హ్యాండ్ బోర్స్ అడిగాను సార్. ఇప్పుడు రైట్ టైంలో కరెంట్ లేకపోతే ఒక రోజు మోటార్ పాడైపోయినా ఇబ్బంది పడిపోతున్నామని హ్యాండ్ బోర్స్ అడిగాము.
ఓకే
ఈ మొన్న 2 రోజుల క్రితమే సారు మన సెక్రటరీ గారు శాంక్షన్ అయిపోయింది వేద్దామని చెప్పారండి.
okay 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 అర్థమైందండి. అంటే అంటే ఇంకా ఎడ్యుకేషన్ పరంగా కానీ ఏదైనా మీకు ఈ ఫెసిలిటీస్ లేవని చెప్పన్నా? ఎడ్యుకేషన్ సంబంధించిన, చదువు సంబంధించి
ఎడ్యుకేషన్ పరంగా అంటే అన్ని కాలేజీలు అన్ని బాగా దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు సార్. కాకపోతే ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ నుండి చదువుకుంటే అంతేనండి. ఈ రోజుల్లోనే ఇంకా పిల్లలు ఎలా ఉన్నారో తెలుసు. ఉపాధి పరంగా ఈ చిన్న చిన్న పనులు, చేతి వృత్తి పనులు ఉంటే బెటర్ అనిపిస్తుంది సార్.
బెటర్ అనిపిస్తుంది అంటారు. Okay okay
ఏంటంటే గోదావరి దగ్గర ఉండేది, గోదావరి వేట, చేపలు అమ్మటం, రొయ్యలు అమ్మటం, అడవి నుండి కట్టెలు అమ్మటం, అటు ఆ వెదురు బొంగులు అమ్మటం, అడ్డాకులు, అక్కడ అటవీ సంపద, అలాగే జీజీసీకి వాటికి అమ్మి అలా అలా చేసాం.
okay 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 okay
చేతి వృత్తి పనులు అంటే అక్కడ ఏముండే కాదు సార్.
okay okay. మీరు ఎప్పుడు వస్తారు? మీ పేరేంటండి?
పూసిరెడ్డి సార్ నా పేరు.
బోసిరెడ్డి. మీరు కాదు.
పుర్ల పుర్ల మామూలుగా.
ఓకే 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 ఓకేనండి, ధన్యవాదాలండి.
Thank you sir.